అధ్యక్ష, ఇక అప్పుల విషయానికి వస్తే ఒక మన రాష్ట్రంలో అప్పులు చేసినట్టు భారతదేశంలో ఇంకెవరు చేయనట్టు, ఏ డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఏ కంపెనీలు చేయనట్టుగా చాలా విచిత్రమైన వాదన తీసుకొస్తున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ మనం చేసిన పని ఈ దేశంలోనే మొత్తం రాష్ట్రాలకు ఆదర్శంగా నిలబడే పద్ధతుల్లో మన ముఖ్యమంత్రి గారు తీసుకున్న చర్యలు అధ్యక్ష. ఇవాళ అధ్యక్ష, ఇక ప్రతి వారి శ్వేతపత్రంలో కూడా చాలా విషయాలు ఉన్నదున్నట్టుగా పొందుపరచాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్లకు. ఆ రోజు స్పష్టంగా చెప్పారు, అగ్రికల్చర్కు యావరేజ్ సప్లై ఆరు గంటలే ఇస్తున్నాం అనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా గృహ వినియోగాలకు కావచ్చు, పారిశ్రామిక అవసరాలకు కావచ్చు, మేము ఇవ్వలేకపోయినామనే విషయాన్ని కూడా వారి స్పష్టంగా అంగీకరించారు అధ్యక్ష. ఇందులో ఫైనాన్స్కు సంబంధించి ఎక్కడ కూడా పెద్ద తేడాలు ఏమీ లేవు అధ్యక్ష. డిస్కామ్లకు సంబంధించి స్పష్టంగా చెల్లింపులు ఉన్నాయి, రాబడులు కూడా ఉన్నాయి అధ్యక్ష. రావాల్సినవి ఉన్నాయి, చెల్లించాల్సినవి ఉన్నాయి. ఒక ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్కి అది ఎప్పటికీ ఉంటుంది, నిరంతరమైన ప్రక్రియ. అందులో ఎటువంటి అనుమానాలకి ఏం ఆస్కారం లేదు అధ్యక్ష. విద్యుత్తు మెయింటెనెన్స్కి సంబంధించి వారేదైతే ఓ పాసింగ్ కామెంట్ చేసిర్రో అది పూర్తిగా అవాస్తవం అధ్యక్ష. ఒక పథకం ప్రకారం ఒక ప్రణాళికబద్ధంగా మనం ఇది అభివృద్ధి చేసినామనే విషయం అనేక సందర్భాల్లో రుజువు చేసినాం అధ్యక్ష. ఆ రోజు అధ్యక్ష స్పష్టంగా ఉంది అధ్యక్ష, మీరు పేర్కొన్న దాంట్లోనే ఆ రోజు కాంట్రాక్ట్ కెపాసిటీ ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అయితే ఇవాళ పంతొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఐదు, నూట యాభై శాతం అభివృద్ధి చేసినాం అధ్యక్ష. సోలార్లో కూడా ఆ రోజు డెబ్బై నాలుగు డెబ్బై నాలుగు మెగావాట్లు ఉంటే ఇవాళ ఆరు వేల నూట ఇరవై మూడు మెగావాట్లకు పెంచాం అధ్యక్ష. మ్యాక్సిమం డిమాండ్ ఇవాళ ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి ఉంటే ఇవాళ పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు అధ్యక్ష. ఆ రోజు ఐదు వేల ఆరు వందలు ఉన్ననాడు ఇరవై ఏడు వందల లోటు ఉంది అధ్యక్ష. ఇవాళ ఒక్కటి కూడా లోటు లేకుండా మనం ఇంకా పైనే ఉన్నాం అధ్యక్ష. ఇవాళ ప పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు పీక్ డిమాండ్ ఉంటే పంతొమ్మిది వేల నాలుగు వందల ఐదు నాలుగు వందల డెబ్బై ఐదు మనం కాంట్రాక్ట్ కెపాసిటీలో ఉన్నాం అధ్యక్ష. మ్యాక్సిమం కన్జంప్షన్ కూడా ఆ రోజు నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు అయితే ఒక్క రోజు ఇవాళ రెండు వందల తొంభై ఎనిమిది మిలియన్ యూనిట్ల డిమాండ్ వస్తే కూడా ఒక నిమిషం కూడా ఎక్కడ పవర్ కట్ లేకుండా అందించేదానికి కావాల్సిన పద్ధతుల్లో మన అన్ని సంస్థలు కూడా మనం తయారు చేసుకున్నాం అధ్యక్ష. పర్ క్యాపిటా విషయంలో కూడా అధ్యక్ష, ఆ రోజు పదమూడు వందల యాభై ఆరు యూనిట్లు పర్ క్యాపిటా ఉంటే ఇవాళ ఇరవై మూడు వందల నలభై తొమ్మిది అంటే డెబ్బై మూడు శాతం పైగా ఇవాళ మన పర్ క్యాపిటా పెరిగింది అధ్యక్ష. అగ్రికల్చర్ సప్లై మనకందరికీ తెలుసు అధ్యక్ష, ఆరు గంటల నుంచి ఇవాళ ఇరవై నాలుగు గంటలకు పెంచుకున్నాం అధ్యక్ష. ఈవెన్ కన్జ్యూమర్స్ కూడా ఆ రోజు ఒక కోటి పదకొండు లక్షలు ఉంటే ఇవాళ ఒక కోటి ఎనభై రెండు లక్షల మంది కన్జ్యూమర్స్ కూడా ఒక్క నిమిషం కూడా ఎటువంటి అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్తును మనం అందించగలుగుతున్నాం అధ్యక్ష. ఎంప్లాయీస్కి సంబంధించి కూడా ఆ రోజు ఇవాళ ముప్పై వేలు శాశ్వత ఉద్యోగులు, ఆర్టిజన్లను కూడా ఇరవై రెండు వేలు ఇరవై రెండు వేల ఏడు వందల మందిని మనం రెగ్యులేట్ రెగ్యులర్ చేసుకున్నాం అధ్యక్ష. మొత్తం కూడా ఇప్పటి వరకు మనం
జగదీశ్వర్ రెడ్డి గారు.